హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము దొండకాయ ఉల్లికారం చేసుకుందామండి. ఇదిగోండి, నేను దొండకాయలు మొత్తము అటు అటు కొంచెం ఇటు కొంచెం తీసేసి ఇట్లా గుత్తి వంకాయలా కోసి పెట్టేశానండి. దొండకాయలు మొత్తము ఇదిగోండి ఇట్లా కోసి పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ కోసి పెట్టేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఎట్లా చేయాలో చూపిస్తాను. అంటే స్టవ్ ముట్టించి నేను ఒక బాండీ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటానండి ఒక రెండు స్పూన్లు. గుత్తి వంకాయ, గుత్తి దొండకాయ అండి, చాలా చాలా బాగుంటుంది. ఉల్లికారంతో చేసుకుంటే టేస్ట్ రైస్లోకి చపాతీలో కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇవ్వండి, ఆయిల్ వేడైపోయింది. ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక ఇంచు అల్లం ముక్క ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి, లైట్గా ఇట్లా ఫ్రై అయిపోతున్నాయి కదా, ఎర్రగా అవుతున్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక అరకిలోకి వేసుకుంటున్నానండి. ఒక ఇరవై ముప్పై ప ఎండుమిరపకాయలు దాకా ఉన్నాయి. కారం బాగా టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్లో బాగా మగ్గిపోయి రైస్లో కలుపుకొని తినడానికి. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా లైట్ ఫ్రై చేసుకుందాం. ఇవ్వండి, ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి నేను. ఉల్లిపాయలు నేను అరకిలోకి పెద్ద పెద్దవి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను నేను. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఈ కారం ఆయిల్లో మన మగ్గుతుంది మనకి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవ్వండి, ఆ ఉల్లిపాయల్లోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. చింతపండు కూడా వేసి ఫ్రై చేసేసుకుందాము. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి సరిపోతుంది. ఉల్లిపాయలు ఏమి ఎక్కువ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, కొంచెం లైట్ కలర్ మారితే సరిపోతుంది. పచ్చి వాసన పోతే సరిపోతుందండి మనకి. మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఫ్రై అయిపోతుంది మనకి ఉల్లిపాయలు మొత్తము. లైట్గా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర.
ఇదిగోండి, లైట్గా ఇట్లా ఫ్రై అయిపోతున్నాయి కదా, ఎర్రగా అవుతున్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక అరకిలోకి వేసుకుంటున్నానండి. ఒక ఇరవై ముప్పై ప ఎండుమిరపకాయలు దాకా ఉన్నాయి. కారం బాగా టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్లో బాగా మగ్గిపోయి రైస్లో కలుపుకొని తినడానికి. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా లైట్ ఫ్రై చేసుకుందాం. ఇవ్వండి, ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి నేను. ఉల్లిపాయలు నేను అరకిలోకి పెద్ద పెద్దవి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను నేను. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఈ కారం ఆయిల్లో మళ్ళీ మగ్గుతుంది మనకి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఆ ఉల్లిపాయల్లోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. చింతపండు కూడా వేసి ఫ్రై చేసేసుకుందాము. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని సరిపోతుంది. ఉల్లిపాయలు ఏమి ఎక్కువ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, కొంచెం లైట్ కలర్ మారితే సరిపోతుంది. పచ్చి వాసన పోతే సరిపోతుందండి మనకి. మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఫ్రై అయిపోతుంది మనకి ఉల్లిపాయలు మొత్తము. లైట్గా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి, లైట్గా ఇట్లా ఫ్రై అయిపోతున్నాయి కదా, ఎర్రగా అవుతున్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక అరకిలోకి వేసుకుంటున్నానండి. ఒక ఇరవై ముప్పై ప ఎండుమిరపకాయలు దాకా ఉన్నాయి. కారం బాగా టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్లో బాగా మగ్గిపోయి రైస్లో కలుపుకొని తినడానికి. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా లైట్ ఫ్రై చేసుకుందాం. ఇవ్వండి, ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి నేను. ఉల్లిపాయలు నేను అరకిలోకి పెద్ద పెద్దవి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను నేను. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఈ కారం ఆయిల్లో మళ్ళీ మగ్గుతుంది మనకి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఆ ఉల్లిపాయల్లోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, చింతపండు కూడా వేసి ఫ్రై చేసేసుకుందాము. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని సరిపోతుంది. ఉల్లిపాయలు ఏమి ఎక్కువ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, కొంచెం లైట్ కలర్ మారితే సరిపోతుంది. పచ్చి వాసన పోతే సరిపోతుందండి మనకి. మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఫ్రై అయిపోతుంది మనకి ఉల్లిపాయలు మొత్తము. లైట్గా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. ఇవ్వండి, ఏగిపోయింది చాలు. ఇట్లా కలర్ కొంచెం లైట్ ఉల్లిపాయల కలర్ మారినాయి చూసారు కదా, అట్లా ఏగితే సరిపోతుంది. మనం ఇప్పుడు తీసేసుకుందాము. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, మళ్ళీ అదే బాండి పెట్టేసుకొని మనం నూనె పోసుకుందాము. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకుందామండి. ఈ ఉల్లికారంలోకి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. నాలుగు స్పూన్లు వేసాను నూనె. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము దొండకాయలు ఫ్రై చేసుకుందాము. అంతలోకి మనం వేపుకున్నాం కదా, ఇవన్నీ ఆరిపోతాయండి. ఈ ఫ్రై అయ్యేటప్పటికే, దొండకాయలు ఫ్రై అయ్యేటప్పటికే ఈ మొత్తం ఆరిపోతుంది. మిక్సీ పట్టేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఇవ్వండి, ఇప్పుడు మనం దొండకాయలు వేసేసుకుందాము. ఇలా గుత్తి వంకాయలా కోసాను నేను, కావాలంటే మీరు పొడుగ్గా కూడా కోసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం లైట్ మగ్గినాక ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, రెండు నిమిషాలు అయిపోయింది కదా, చూసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అవుతుంది కదా దొండకాయలు. కొంచెం అంతా సాల్ట్ వేసుకుందాము, ఎక్కువ కాదండి, కొంచెం వేసుకున్నాము. కారంలో మనం ఉప్పు వేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మళ్ళీ కొంచెం మూత పెట్టేసి మగ్గించేసుకున్నామండి. ఇదిగోండి, చల్లగా అయిపోయింది. మొత్తం మిక్సీలో వేసుకుంటున్నాను నేను. మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకుందాం అండి. మిక్సీలో వేసాను. ఇందాక హాఫ్ స్పూను మనం దొండకాయల పైన వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ మొత్తం వేసుకుంటున్నాను నేను. ఉప్పు, కొంచెం కొత్తిమీర కాడలతోటే వేసేస్తున్నాను. కొంచెం అంత కరివేపాకు, రెండు రెబ్బల కరివేపాకు. ఇవ్వండి, ఒక ప ఒక ఐదు ఎనిమిది ఎల్లిపాయల రెబ్బలు ఉంటాయి, ఎల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకొని వస్తాను నేను. ఇవ్వండి, నేను మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను ఉల్లికారం మొత్తం. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి దొండకాయలు కూడా. ఇంక మనం కారం వేసేసుకుందాము. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయి కదా దొండకాయలు. ఇప్పుడు ఈ కారం మొత్తం వేసేసుకుందాం మనం. ఇదిగోండి కారం వేసుకొని మంట మాత్రం సిమ్ములో పెట్టుకోండి. ఇప్పుడు మంట సిమ్ములో పెట్టుకొని ఇది మొత్తం కలిపేసుకుందాము. మంట మాత్రం సిమ్ములోనే ఉండాలండి, సిమ్ములో ఉడకాలి మసాలంతా. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ మిక్సీలో మసాలా కొంచెం ఉంది కదా, కొంచెం అంత వాటర్ వేసుకొని కలిపేసుకొని పోసేసుకుందాము. మంచిగా ఉడుకుతుంది మసాలా. ఇది మిక్సీ కడిగేసేసి కొంచెం అంత పోస్తున్నాను వాటరు. ఈ కొంచెం వాటర్ తోటి మసాలా అంతా మంచిగా ఉడికి ఆయిల్ మొత్తం పైకి వస్తుందండి. మంట సిమ్ములో పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇదిగోండి ఇట్లా కలిపేసేసి మంట మొత్తం సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూసారు కదా చుట్టూ. ఇంకొక ఇంకొక రెండు నిమిషాలు చేసుకొని ఆపేసుకుందాము. మంచిగా ఫ్రై అయిపోయింది మసాలా మొత్తము. ఇంకొక రెండు నిమిషాలు చేసుకొని ఆపేసుకుందామండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇంక అయిపోయింది కర్రీ. ఆపేస్తున్నాను గ్యాస్, నేను గ్యాస్ ఆపేసేస్తున్నాను ఇంకా అండి. అయిపోయిందండి దొండకాయ ఉల్లికారము. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది ఈ దొండకాయ ఉల్లికారం అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెండు ముద్దలు ఎక్కువే తినేస్తాం, అంత బాగుంటుంది రైస్లో కలుపుకొని తింటే. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.